హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈరోజు మానస సరోవర్ ఘాట్కి అయితే వెళ్తున్నానండి. వెళ్ళే దారిలో ఉన్న కొన్ని శివలింగాలు అనేది మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే శ్రీ పాతాళేశ్వర్ మహాదేవ్ మందిర్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, శ్రీ పాతాళేశ్వర్ మహాదేవ్ మందిర్ అండి. ఇక్కడైతే ఒక శివలింగాన్ని అయితే మనం చూడవచ్చును. చూస్తున్నారు కదా, ఈ స్వామి పేరే శ్రీ పాతాళేశ్వర్ మహాదేవ్ మందిర్ అండి. ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దేశ విదేశాల నుండి చాలామంది వస్తారండి. చూస్తున్నారు కదా, ఇటాలియన్ ఆమె అయితే ఇటలీ నుండి వచ్చిందండి.
Where are you from? Italy.
Next అయితే నేను ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తే ఇక్కడైతే చిన్నగా ఒక గుడి అయితే కనిపించింది. ఇక్కడైతే విఘ్నేశ్వరుడు అయితే ఉన్నాడండి. చూస్తున్నారు కదా, చిన్న గుడి అయితే ఉంది. అందులో చిన్న వినాయకుడిని అయితే ఉంచారండి. చాలా బాగున్నాడు కదా విఘ్నేశ్వరుడు. అండ్ నెక్స్ట్ అయితే మనం ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ ఘాట్కి అసలు ఈ మానస సరోవర్ ఘాట్ అని పేరు ఎందుకు వచ్చిందో నేనైతే ఇప్పుడు చెప్పబోతున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక స్వామి వారు ఉన్నారు, మహాలింగేశ్వరుడు. ఇతని పేరే మానసేశ్వరుడు అండి. ఈ మానసేశ్వరు అనే లింగం పేరు మీదుగానే మానస సరోవర్ ఘాట్ అనేసి వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఈయనే మానసేశ్వరుడు అండి. మనసులో ఏమైనా కోరికలు ఉంటే మాత్రం మన ఈ మానసేశ్వర స్వామికి అయితే మొక్కుకున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. ప్రతి ఘాటుకు ఒక చరిత్ర ఉంటుందండి. ఈ మానసేశ్వర్ స్వామి పేరు మీదుగానే మానస సరోవర్ ఘాట్ అనే పేరు వచ్చిందండి. ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ వీధి ఎంత చిన్నదిగా ఉందో, చాలా చిన్నదిగా ఉంది కదా. మన తెలుగువారు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఘాట్లోనే స్నానాలన్నీ ఆచరిస్తారండి. చాలామంది తెలుగు వాళ్ళు, యోగులు, బాబాలు చాలామంది ఇక్కడ మనకు కనిపిస్తారండి. చూస్తున్నారు కదా, చాలా చాలా చిన్నదిగా ఉంది వీధి మాత్రం. కుంభమేళ అయిపోయింది కదండి, జనాలు తగ్గిపోయారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న గుడి ఉంది. ఇందులో అయితే చిన్న వినాయకుడు కూడా ఉన్నారండి. చూస్తున్నారు, కాశీలో ఎక్కడ చూసినా సరే చాలా చాలా మనం గుళ్ళని అయితే చూడవచ్చు, లింగ స్వరూపాలను అయితే చూడవచ్చండి. ఇక్కడ కూడా ఒక యోగా సెంటర్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ యోగా సెంటర్ ఉంటుంది. ఇక్కడైతే యోగా నేర్పిస్తారండి. చూస్తున్నారు లోపల ఇక్కడైతే యోగా కూడా నేర్పిస్తారండి. ఇది ఘాటుకు చాలా దగ్గరలోనే ఉంటుందండి. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే మనము ఘాటు దగ్గరికి అయితే చేరుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా చాలా చిన్నదిగా ఉన్నది కదా వీధి, చాలా బాగుంటుంది ఘాట్ అయితే. మన గంగా నదిని అయితే ఇప్పుడు చూడబోతున్నామండి.
మనమైతే వచ్చేసామండి. చూస్తున్నారు మానస సరోవర్ ఘాట్ అని అయితే రాసి ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడికైతే మనం చేరుకున్నామండి మానస సరోవర్ ఘాట్కి అయితే. ఇదే అండి మానస సరోవర్ ఘాట్. చూస్తున్నారు కదా, గంగా నది అండి. మీరు దూరంగా చూసినైతే అటు సైడ్ ఒడ్డున కెమెరాస్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అయితే తీస్తున్నారు. ఇదెంత ఘాట్ అంటారండి, ఇదే ఘాట్ అండి. మెట్లు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇది పూర్తి ఇదంతా మానస సరోవర్ ఘాట్ అండి. మెట్లు దిగేసి మన తెలుగు వాళ్ళు అయితే అక్కడ వెళ్ళి గంగా నదిలో అయితే స్నానం అయితే చేస్తారండి. చూస్తున్నారు ఎన్ని బోట్స్ కనిపిస్తున్నాయో. మెట్ల దగ్గర చూస్తున్నారా చాలామంది యోగులు, బాబాలు, సాధువులు ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదా. వీళ్ళైతే ఇక్కడైతే అన్నదానం జరుగుతుందండి. చాలామంది ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తారండి. అన్నదానం ప్రతి ఘాట్ దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా నీట్గా ఉంది కదా. వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడి వరకు కూడా వాటర్ వస్తుంది, అంత లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎక్కడైతే ఈ బాబాలు కూర్చుని అక్కడి వరకు కూడా వాటర్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో గంగా నది, చాలా చాలా పెద్దదిగా ఉంది కదా. ఎంత పుణ్యమో కదా గంగా నదిని దర్శించడం, అందులో స్నానం చేయడం. నేనైతే కొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి. చూస్తున్నారు కదా, పూర్తిగా మెట్లయితే దిగేశాను. చూస్తున్నారు కదా గంగా నది అండి. పక్కకైతే ఈ విధంగానైతే పాపం అమ్ముకునే వాళ్ళైతే చాలా పూసలు కానివ్వండి, రుద్రాక్ష మాలలు కానివ్వండి, రుద్రాక్ష కాయలు కానివ్వండి, శంకులు, చాలా చాలా పూజా సామాగ్రి కాశీలో లభించే ఈ పూజల సామాగ్రిని అయితే అమ్ముకుంటున్నారండి. ప్రతి ఒక్కరైతే వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకొని అయితే వెళ్తారండి. చూస్తున్నారు కదా, చాలా చోట్ల ఇక్కడే కాదు ప్రతి ఘాట్లోనే ఈ విధంగానే అమ్ముతుంటారండి. రుద్రాక్ష మాలలు అయితే ఇక్కడ ఫేమస్ అండి, చాలా ఎవరు వచ్చినా సరే తీసుకెళ్తారు. చూస్తున్నారు కదా మానస సరోవర్ ఘాట్ అనేది ఉంది కదా. ప్రతి ఘాటుకు ఒక చరిత్ర ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఘాట్ అయితే. చాలా బోట్స్ అండి, ఆ బోటింగ్ చేస్తారండి చాలా మంది కూడా ఇక్కడికి వచ్చేసి. ఆ బోటింగ్ వాళ్ళైతే ఒక మనిషికి ఒక 400 అట్లా తీసుకొని ప్రతి ఒక్క ఘాట్ని అయితే చూపిస్తారండి. ఒక 40 మినిట్స్ ఉంటుంది బోటింగ్. ప్రతి ఒక్క ఘాట్ని పేరు చెప్పుకుంటూ అయితే చూపిస్తాడండి. ఇంకా కొద్దిగా దగ్గరకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఘాట్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారండి, క్లీన్ చేస్తూనే ఉంటారు.
మనమైతే ఇంకొద్దిగా గంగా నదికి అయితే ఇంకా కొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి నేనైతే. చూస్తున్నారు కదా, ఇదైతే స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఈ విధంగానైతే ఏర్పాటు చేశారండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. చూస్తున్నారు కదా, ఇలాంటివి చాలా ఉంటాయండి, ప్రతి ఘాట్లోనే ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు కదా, చాలామంది ఇక్కడికి వచ్చేసి అయితే మన తెలుగువారైతే చాలామంది ఇక్కడే కనిపిస్తారండి ఈ ఘాట్లోనే. చూస్తున్నారు గంగమ్మ ఎంత చక్కగా ప్రవహిస్తుందో. మేము కూడా 1 month 1.5 month అలా వచ్చేసి స్నానం చేస్తూనే ఉంటామండి. ఎంత బాగున్నాయో వాటర్ చూస్తున్నారు కదా, చాలా చాలా స్వచ్ఛంగా ఉంటాయండి నీరు కూడా. ఎంతమంది స్నానాలు చేసినా సరే చాలా, ఎందుకంటే జీవనది కదండి. ఈ ఘాట్లో కనుక మీరు స్నానం చేసినట్లయితే చూస్తున్నారు కదా ఎంత ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాటర్ మీకు తీసి చూపిస్తున్నాను. ఈ నదిలో కనుక మీరు స్నానం చేసినట్లయితే కైలాసగిరిలోని మానస సరోవర్ ఘాట్లో స్నానం చేసినంత పుణ్యం వస్తుందండి నిజంగానండి. మీరు గమనించినట్లయితే అవుట్ సైడ్ క్యామెల్స్ అండ్ అక్కడ సైబీరియన్ కొంగలు కూడా మనకు కనిపిస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఎంత బాగుందో గంగా నది. కంపల్సరిగా మీరు కాశీకి రావాలి, గంగా నదిలో స్నానం చేయాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేశారంటే కంపల్సరిగా నేను ట్రై చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఘాట్లతో మీ ముందుకైతే వస్తానండి. ధన్యవాదములు.